ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. లండన్ క్రిస్మస్ లైట్స్ ఒక ప్రకాశవంతమైన శీతాకాల అద్భుతం. ప్రతి సంవత్సరం శీతాకాలం ప్రారంభమైన వెంటనే, లండన్ నగరం లక్షలాది మెరిసే క్రిస్మస్ లైట్లతో ఒక వెలుగుల లోకంగా మారిపోతుంది. నవంబర్ మధ్య నుండి జనవరి ప్రారంభం వరకు, నగరంలోని ప్రసిద్ధ వీధులు మరియు ప్రదేశాలు పండుగ ఉత్సాహంతో ప్రకాశిస్తాయి. ఆక్స్ఫర్డ్ స్ట్రీట్, రీజెంట్ స్ట్రీట్, కార్నబీ, కోవెంట్ గార్డెన్ వంటి ప్రదేశాలు ఈ కాంతుల కాంతివంతమైన అందంతో పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ లైట్లు కేవలం అలంకరణలు మాత్రమే కాదు, అవి లండన్ పండుగ ఆత్మను, ఆనందాన్ని మరియు ఐక్యతను ప్రతిబింబించే శాశ్వత సంప్రదాయంగా నిలిచాయి. రీజెంట్ స్ట్రీట్ లండన్లోని అద్భుతమైన లైట్ ప్రదర్శనలకు ప్రసిద్ధి. దేవదూతల లేదా ఆకాశ థీమ్లతో అలంకరించబడిన ఈ లైట్లు ఆ వీధిని మంత్రముగ్ధంగా మార్చేస్తాయి. 1954లో ప్రారంభమైన ఈ సంప్రదాయం నగరంలోనే అత్యంత పాత క్రిస్మస్ లైట్ వేడుకలలో ఒకటి. ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ కూడా ప్రతి సంవత్సరం కొత్త థీమ్తో మెరిసిపోతుంది, నక్షత్రాలు, మంచు రేకులు లేదా పర్యావరణ హిత సందేశాలు వంటి ఆలోచనలతో. ఈ సమయంలో వీధులు షాపింగ్ చేస్తున్న ప్రజలతో, కేరోల్ పాటలు పాడే బృందాలతో, వేడి చెస్ట్నట్ సువాసనలతో నిండి ఉంటాయి. కోవెంట్ గార్డెన్లో క్రిస్మస్ వేడుకలు మరింత వైభవంగా జరుగుతాయి. అక్కడ భారీ క్రిస్మస్ చెట్టు, మెరిసే మిస్టిల్టో దీపాలు, వెండి బాబుల్స్తో మొత్తం ప్రాంగణం ఒక పండుగ స్వర్గధామంలా కనిపిస్తుంది. అక్కడ సీజనల్ మార్కెట్లు, ప్రత్యక్ష సంగీత ప్రదర్శనలు మరియు ప్రసిద్ధ రెయిన్ డీర్ విగ్రహాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి.
మరోవైపు, కార్నబీ స్ట్రీట్ తన సృజనాత్మక మరియు వైవిధ్యమైన థీమ్లతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది, సముద్ర సంరక్షణ నుండి రెట్రో డిజైన్ల వరకు. లండన్లో ప్రతి ప్రాంతం తనదైన శైలిలో పండుగ కాంతులను ప్రసరిస్తుంది. ఇవి మాత్రమే కాదు, లండన్లోని South Bank, Trafalgar Square, Kew Gardens వంటి ప్రదేశాలు కూడా తమ లైట్ ప్రదర్శనలతో అందరినీ మంత్రముగ్ధులను చేస్తాయి. ఈ లైట్ స్విచ్ ఆన్ వేడుకలు సంగీతం, నృత్యం, సంతోషంతో నిండిన వేడుకలుగా జరుగుతాయి. క్రిస్మస్ కాలంలో లండన్ వీధుల్లో నడవడం ఒక మాంత్రిక అనుభవం. ప్రతి వీధి వెలుగులతో మెరిసిపోతూ, ఆనందంతో నిండిన వాతావరణం నగరాన్ని ఒక కలల ప్రదేశంలా మార్చేస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.